Telangana BJP నూతన అధ్యక్షుడి నియామకం కమలం పార్టీ ఛాలెంజ్గా మారింది. Telangana Politics ఆరు నెలలుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎంపిక గురించే ప్రధాన చర్చ జరుగుతోంది. ఆ మధ్య అధ్యక్షుడి ఎంపిక ఆల్మోస్ట్ పూర్తయిందని, ఏ క్షణంలోనైనా జాతీయ నాయకత్వం ప్రకటన చేయొచ్చన్న ప్రచారం జరిగింది. కానీ ఇప్పటి వరకు who is B J P state president అనే దానిపై క్లారిటీ రాలేదు. అయితే ఇప్పుడు మళ్లీ BJP President ఎంపిక ఖరారైందని మీడియాలో వార్తలొస్తున్నాయి. కమలం పార్టీ పెద్దలు కొత్త అధ్యక్షుడి ఎంపిక విషయంలో అనేక అంశాలను పరిగణలోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. ప్రాంతాలు, సామాజిక సమీకరణాలు వంటి అంశాలను లెక్కలోకి తీసుకుందని సమాచారం. నేతలందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు తీసుకువెళ్లే విధంగా ఉండే నాయకుడికి అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. రాష్ట్ర అధ్యక్షుడి రేసులో చాలా మంది నేతలున్నారు. ముఖ్యంగా డీకే అరుణ, ఈటెల రాజేందర్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరే కాకుండా రఘునందన్ రావు, ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ కూడా అధ్యక్ష పగ్గాల కోసం గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికల పరిశీలకురాలుగా ఉన్న శోభా కరంద్లాజే ఇప్పటికే నేతల నుంచి అభిప్రాయాలు సేకరించారు. ఆ నివేదికను బీజేపీ పెద్దలకు అందించినట్టు సమాచారం. బీసీ కోటాలో అధ్యక్ష పదవి కోసం ఈటెల రాజేందర్ తీవ్రంగానే ప్రయత్నిస్తున్నారన్న టాక్ ఉంది. ఒక దశలో ఆయనే ఖరారయ్యారనే వార్తలు వినిపించాయి. అయితే కాళేశ్వరం ఇష్యూ బీజేపీ అధ్యక్ష రేసులో ఉన్న ఈటెల ప్లస్లు, మైనస్లను మార్చేసిందన్న టాక్ వినిపిస్తోంది. బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ కాళేశ్వరం విచారణ సందర్భంగా చేసిన కామెంట్స్ ఆయనకు మైనస్గా మారాయన్న చర్చ ఉంది. కాళేశ్వరం అవినీతిమయమని బీజేపీ అంటుంటే కాళేశ్వరంతో నీళ్లొచ్చాయని, కేబినెట్ అప్రూవల్తోనే కట్టామని ఈటెల చెప్పడం హాట్ టాపిక్ అయింది. అధ్యక్ష రేసులో ఉన్న ఈటెలకు కాళేశ్వరం కాంట్రవర్సీ తలనొప్పి తెచ్చిపెట్టిందనే చెప్పొచ్చు. ఇక బండి సంజయ్, ఎంపీ అరవింద్ కూడా స్టేట్ చీఫ్ కోసం పోటీ పడుతున్నారు. ఏదేమైనా తెలంగాణలో తమకున్న ఎనిమిది ఎంపీల్లోనే ఎవరికో ఒకరికి అధ్యక్ష పదవి ఇవ్వాలని అధిష్టానం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈటెల కాకుండా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటే మాత్రం ఎంపీలు రఘునందన్, అరవింద్ ధర్మపురి, డీకే అరుణలో ఎవరికో ఒకరికి రాష్ట్ర కాషాయ రథసారథి పగ్గాలు దక్కొచ్చంటున్నారు. కానీ ఇప్పటికే బీజేపీ కొత్త అధ్యక్షుడు ఎంపికయ్యారని, మరో వారం పది రోజుల్లో ఆ పేరు బయటపెట్టబోతున్నారని నేషనల్ మీడియాలో వినిపిస్తోంది.